హలో అందరికీ, welcome to D N Creatives. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఇలానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో సంగతికి వస్తే ఇవాళ నేను మీకు ఒక హెల్తీ టేస్టీ లడ్డు రెసిపీ చూపించాలనుకుంటున్నాను. ఇప్పట్లో పిల్లలకి, పెద్దవారికి అందరికి కూడా కాల్షియం లెవెల్స్ అయితే చాలా ఇంపార్టెంట్. ఈజీగా కాలు నొప్పులు, బ్యాక్ పెయిన్లు వచ్చేస్తున్నాయి కదా, వాటిని తగ్గించేసి బోన్స్ స్ట్రాంగ్ అయ్యేలాగా హెల్ప్ అవుతుంది అనమాట ఈ లడ్డు రోజుకొకటి తినడం వల్ల. చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. రెసిపీ చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ లడ్డు చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ నువ్వులు, పీనట్స్, సద్దపిండి, అలాగే కొన్ని ఇలాచీ కూడా తీసుకున్నాను. అన్ని ఈక్వల్ పోర్షన్స్లో తీసుకున్నాను అనమాట. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు ఈక్వల్ పోర్షన్స్లో తీసుకోండి ఇక్కడ చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. నార్మల్గా చేసే నువ్వుల లడ్డుకి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇందులో సద్దపిండి, పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను నేను. జనరల్గా పిల్లలు సద్దపిండి తినడానికి అంత ఈజీగా ఇష్టపడరు. ఇలా ఇందులో యాడ్ చేసి పెట్టామంటే కనుక తెలియకుండానే తినేస్తారు. అండ్ టేస్ట్ కూడా బాగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. వీటికి చాలా ఇష్టంగా తినేస్తారు అందరూ. ఇవన్నీ ఆల్రెడీ నేను లైట్గా రోస్ట్ చేసి పెట్టుకున్నాను. మరీ ఎక్కువగా ఫ్రై చేయక్కర్లేదు వీటన్నిటిని. జస్ట్లో ఫ్లేమ్లో అన్నీ మంచిగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. రోస్ట్ చేసుకున్న వీటన్నిటిని కూల్ అవ్వనివ్వాలి. ఆ లోపు ఎండు కొబ్బరి కొంచెం తీసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట కొబ్బరిని మొత్తము. ఇంకా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పల్లీలు, నువ్వులు, ఇంకా ఇలాచి వేసేసి ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. ఒకసారి ఇది ఫైన్ పౌడర్ అయిన తర్వాత వేయించి పెట్టుకున్న సద్దపిండి, సరిపడ బెల్లం, ఇంకా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ అన్ని కూడా వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. మా ప్రేక్షం అయితే ఆల్రెడీ ఇక్కడ వెయిట్ చేస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి. తను ఇప్పటి వరకు ఎప్పుడు తినలేదు అసలు ఈ లడ్డుని. ఎన్నిసార్లు పెట్టినా కూడా రిజెక్ట్ చేసేది. ఈసారి ఫస్ట్ టైం అయితే చాలా ఇష్టంగా తినింది. నాకైతే చాలా హ్యాపీ అసలు తను ఇలా హెల్తీ ఫుడ్స్ తింటుంటే. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ఫైన్ పౌడర్ అయ్యే వరకు మిక్సీ చేసేసుకోవాలి. అన్నీ కంప్లీట్గా కూల్ అయ్యాక మిక్సీ గ్రైండ్ చేసుకుంటేనే ఇలా చక్కని ఫైన్ పౌడర్ లాగా వస్తుంది. ఇన్ కేస్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే మిక్సీ చేసుకున్నామంటే అందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్స్ రిలీజ్ అవుతాయి అన్నమాట. దానివల్ల ఫైన్ పౌడర్ అవ్వకుండా మొత్తం ముద్దలాగా అయిపోతుంది. సో కంప్లీట్గా కూల్ అయ్యాకనే మిక్సీ చేసుకోవాలి. ఈ సింపుల్ టిప్ ఫాలో అవుతే లడ్డు టెక్స్చర్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఇంకా ఒక పక్కన నెయ్యి కరిగించేసుకొని నెయ్యిని కొంచెం కొంచెంగా ఈ పిండిలో వేసుకుంటూ ఈవెన్గా కలిపేసుకోవాలి. ఇన్ కేస్ మనకి లడ్డూలు చుట్టుకోవడానికి సరిగ్గా రాకపోతే కనుక ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసి పెట్టుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే ఒక వన్ మంత్ దాకా స్నాక్స్కి లోటు ఉండదన్నమాట మన ఇంట్లో. ప్రతిరోజు ఈవినింగ్ టైంలో ఒక లడ్డు తింటే చాలు, డైరీ ప్రోడక్ట్స్ తీసుకునే పనే లేకుండా పుష్కలంగా ఇంట్లోనే కాల్షియం లెవెల్స్ న్యాచురల్గా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. కిడ్స్ నుండి అడల్ట్స్ దాకా అందరికీ చాలా హెల్దీ ఇవి. ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా ఒకసారి. వీడియో ఎండింగ్ దాకా చూసినందుకు thank you so much everyone. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేయండి. సో that నేను పోస్ట్ చేసే ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye.